ఇక్కడ మన కృష్ణాయపాలెం దగ్గర కొండవీటి వాగు పనులు జరుగుతున్నాయి కదండి. అంతకుముందు మనం ఈ వీడియోలో చూపించాము. ఇక్కడ బ్రిడ్జి పనులు కూడా మొదలు పెడతానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయండి. బ్రిడ్జి అనేది ఈ విధంగా కట్టారండి గతంలోనే. మనం ఈ బ్రిడ్జి గురించి నాలుగైదు వీడియోలు కూడా పెట్టాము, ఒకసారి చూడండి ఫుల్ వీడియోలు ఉన్నాయి. ఇప్పుడు మన వీడియో ఏంటంటే ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ మొత్తం ఈ విధంగా పూర్తయింది కదండి. బ్రిడ్జికి ఇటువైపు వాకింగ్ ట్రాక్స్, సైక్లింగ్ ట్రాక్స్, అట్లాగే వాటర్ పైప్ లైన్స్కి దీనిపైన ఒక బ్రిడ్జి ఒకటి వస్తుందండి. ఆ సెగ్మెంట్లు తయారు చేసే ఏర్పాట్లు అయితే ఎదురు జరుగుతున్నాయి. దాని గురించి అయితే ఒకసారి చూద్దామండి దగ్గరికి వెళ్ళి. ఇప్పుడు ఇది ఏంటంటే క్లారిటీ కోసం మనం ఇప్పుడు ఇది చూపిస్తున్నాం బ్రిడ్జి. ఇది ఎగ్జాక్ట్ లొకేషను కృష్ణాయపాలెం అనమాట. మనకు ఎదురుగా కనపడేది పెనుమాక ఉండవల్లి అండి. ఇదిగోండి దానికి సంబంధించిన మొత్తం ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఒకసారి అక్కడ దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఈ బ్రిడ్జికి పిల్లర్కి పిల్లర్కి మధ్యలో సెగ్మెంట్లు అక్కడే తయారు చేసుకొని వాటిని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఒక్కొక్కటిగా బిగించేసి బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అనేది పూర్తి చేస్తారండి. ఒక పక్క కొండవీటి వాగు పనులు జరుగుతూ ఉంటాయి కింద, బ్రిడ్జి పైన ఈ సెగ్మెంట్ల వర్క్ జరుగుతూనే ఉంటుంది. అదేవిధంగా రోడ్డు పనులు జరిగే విధంగా సకాలంలో అన్ని పనులు పూర్తయ్యే విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. ప్రస్తుతానికి వర్షాలు బాగా పడుతున్నాయని చెప్పి ఈ రెండు రోజులు ఇక్కడ ఖాళీగా ఇలా కనపడుతుంది నిశ్శబ్దంగా. ఎప్పుడైతే వానలు తగ్గుతాయో పనులు అయితే బాగా స్పీడ్ అందుకొని జోరుగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. టిప్పర్లు అయితే బాగా తిరిగి తిరిగి అలిసిపోయి రెస్ట్ తీసుకుంటున్నాయి. గత నెల రోజులుగా బాగా గట్టిగా పనిచేసినాయి అనమాట కొండవీటి వాగు కోసం. చెప్పాను కదండి, అక్కడ బ్రిడ్జికి సంబంధించిన సెగ్మెంట్లు కాంక్రీట్వి తయారు చేయడానికి ఇక్కడికి ఐరన్ వచ్చింది. అట్లాగే దీనికి సంబంధించిన అచ్చులు తయారు చేస్తున్నారు ఇక్కడే. అవన్నీ చూసుకుంటూ వెళ్దామండి ఒక్కొక్కటిగా. ఇదిగోండి ఐరన్ అయితే చాలా వాడుతున్నారు. ఇక్కడైతే లాట్లు వేసారనమాట. ఇవన్నీ ఇక్కడ కటింగ్ చేసుకొని ఈ మిషన్ తోటి కటింగ్ చేస్తారనమాట. ఇదిగోండి ఇట్లా చేస్తారు. ఇట్లా కటింగ్ చేసుకొని కొలత ప్రకారంగా బుట్టలు, ఫ్రేములు, రాడ్ బెండింగ్ వర్క్ అంతా ఇక్కడ జరిగిద్దండి. ఆ తర్వాత ఈ సెగ్మెంట్లు అనేది అచ్చులో పోసేసి కాంక్రీట్గా తయారు చేసేస్తారు. ఇదిగోండి రాడ్ బెండింగ్ అనేది ఈ విధంగా చేస్తారు ఇట్లాంటి మిషన్ల సహాయంతో.
ఇంత ఐరన్ అయితే వచ్చిందనమాట ఇక్కడికి. ఎదర వర్క్ కూడా చేస్తున్నారండి, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. అచ్చులు అంతకుముందు గతంలో చేసిన అచ్చులు పాతవి ఉన్నాయి చూసారా, వాటన్నిటిని శుభ్రంగా వాటిని తుప్పు పట్టినవన్నీ క్లియర్ చేసుకొని పెయింటింగ్ చేసుకొని వాటికి ఆయిల్ బోల్ట్ ఫిట్టింగ్ అనేది క్లియర్ చేసుకుంటున్నారండి కొన్నిటికి. ఇట్లాగే ఈ రకంగా దీని మీద పెట్టుకొని మొత్తం బిగించేసి సెట్ చేసేసి దీనిపైన సెగ్మెంట్లు అనేది తయారు చేస్తారండి. వీటి కోసం అంతకుముందు కాంక్రీట్గా ఇవన్నీ రెడీ చేసుకున్నారు గతంలోనే, ఇవి తయారు చేయడానికి. ఆ పని అనేది ఇప్పుడు చేస్తున్నారనమాట. మూల పడిపోయిన ఉన్న పాత అచ్చులన్నీ తీసేసి దాన్ని లైన్ చేసుకొని చక్కగా మళ్ళీ పెయింటింగ్ చేసుకొని అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి ఇక్కడ. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది సెగ్మెంట్ అనేది. దీంట్లో అచ్చు వచ్చిద్ది. ఇంత వెడల్పులో కాంక్రీట్ దిమ్మ అనేది తయారవుతుందండి. ఒకటేమో పైప్ లైన్కి, ఇంకోటేమో డ్రైనేజ్ వాటర్కి, ఇది కరెంటు సంబంధించింది, ఇది వేరే అండర్ గ్రౌండ్ పైప్ లైన్లు కేబుల్ లైన్స్కి వాడతారు. ఈ రకంగా దీన్ని తయారు చేస్తున్నారు అనమాట. ఇవన్నీ ఒక్కొక్కటిగా తయారు చేసి అక్కడ తీసుకెళ్ళి బ్రిడ్జి మీద పిల్లర్కి పిల్లర్కి మధ్యలో ఈ సెగ్మెంట్లు అనేది ఫిగిజ్ చేసుకొని బిల్డ్ ఈ బ్రిడ్జి అనేది చాలా త్వరగా కంప్లీట్ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి ఇక్కడ పనికి సంబంధించినవి.
ఇవేమో కొత్తవి అండి. ఈ మధ్య వీటిని కొత్త ఫ్రేములు తీసుకొచ్చి కొత్తగా చక్కగా డిజైన్ చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఒక ఒక అచ్చు అనేది తయారు చేస్తున్నారండి. ఇక్కడ చూద్దాం ఒకసారి. చూడండి, ఇది ఎన్ని అచ్చులే అనమాట. ఇదిగోండి తయారు చేశారు ఇది అచ్చు. దీంట్లో కాంక్రీట్ వచ్చిందండి. ఇది రెడీ చేశారండి. ఇది మొత్తానికి మొత్తానికి దీనికి రెడీ చేసి దీంట్లో ఐరన్ అనేది బుట్ట కట్టేసి ఐరన్ పెట్టేసి కాంక్రీట్ అనేది నింపేస్తారనమాట. ఈ మధ్యలో వచ్చే పైప్ లైన్స్కి కేబుల్ లైన్స్కి సంబంధించిన ఇవన్నీ ఇందులో వచ్చేస్తాయి. ఇది మొత్తం కాంక్రీట్తో నింపిపోయింది అనమాట. కాంక్రీట్తో నింపేసి చాలా బలంగా దృఢంగా అయితే చేస్తున్నారండి. పక్క వర్షాలు పడినా కానీ వీళ్ళ పనులు మాత్రం ఈ ఇలాంటి మెయిన్ మెయిన్ పనులు అనేది పూర్తి చేసుకుంటున్నారండి. తర్వాత వేరే పనుల్లోకి వెళ్తారు. అవుట్ సైడు లోపల సైడు వచ్చే డైల్ అనమాట. ఇది లోపల సైడ్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదండి, అది అవుట్ సైడ్ వచ్చే డై అనమాట. అది రెడీ అయింది. దీన్ని లోపల సైడ్ బిగించుకొని దానిపైన మధ్యలో కం కంకర, సిమెంటు, ఐరన్ ఇవన్నీ పెట్టుకొని ఒక ఐటమ్ అనేది తయారైద్ది. ఒక కాంక్రీట్ సెగ్మెంట్ తయారైద్ది అనమాట. దాన్ని తీసుకెళ్ళి బ్రిడ్జికి పిల్లర్కి పిల్లర్కి మధ్యలో అమర్చి దాన్ని రోడ్డుగా బ్రిడ్జిగా పూర్తి చేస్తారండి. ఆ పనుల కోసం ఇవన్నీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. చూశారు కదండి, ఇక్కడైతే పొజిషన్ ఈ విధంగా ఉంది. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ కృష్ణాయపాలెం అండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Amaravati updates videos కోసం ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన ఛానల్లో వస్తాయండి. ఓకేనండి.